ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నిద్రలో కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని వదలలేకపోతున్నారా అనేది చూద్దామండి. అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చండి. అండ్ మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి నిద్రలో కూడా మిమ్మల్ని వదలలేకపోతున్నారంట. పాపం నిజమేనా అనేది మనం చూద్దాము. నిజమా కాదా ఏంటి అసలు మీ వ్యక్తి యొక్క స్టోరీ అనేది చూద్దాము. సో ఇది జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది. సో మీకు మీ సిచ్యువేషన్కి తగినట్లు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు అనమాట. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ కావాలి, మేము మనీ పే చేసి రీడింగ్ మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ జనరల్ రీడింగ్ ఏంటి అంటే అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి మీకు కనెక్ట్ అవ్వచ్చు కాకపోవచ్చు అండి. పర్సనల్ రీడింగ్ ఏంటంటే పర్టికులర్గా మీకోసం చేస్తాం కాబట్టి అది 100% మీకు క్లారిటీ అండ్ సొల్యూషన్ అన్నీ వస్తాయి. సో అందువల్ల పర్సనల్ రీడింగ్ అనేది మీ సిచ్యువేషన్కి అవసరమైతే కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి చెప్తామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ వ్యక్తి నిద్రలో కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారంట. పాపం ఏంటో చూసేద్దాము. సో ఈ వ్యక్తి నిద్ర నిజంగానే అండి పాపం ఈ వ్యక్తికి నిద్ర పట్టడం లేదంట. సో ఇక్కడ 9 ఆఫ్ సోర్స్ వచ్చిందండి. కరెక్ట్గా స్లీప్లెస్ నైట్స్ ఉన్న కార్డే వచ్చింది. సో వాళ్ళు నైట్లో కూడా ఏంది అంటే మీ గురించి ఆలోచనలు చేస్తున్నారండి. స్ట్రెస్ ఉంది, రిగ్రెట్ ఉంది, అంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మెంటల్ యాంగ్జైటీ ఉంది. చాలా క్లియర్గా కనిపిస్తుందండి వీళ్ళకి స్లీప్లెస్ నైట్స్. సో అందువల్లనే నేను చెప్తున్నాను, ఈ వ్యక్తికి ఏంటంటే నిద్రలో కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తికి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ మధ్య అంటే ఈ రిలేషన్షిప్లో ఎమోషనల్ బాండ్ అనేది చాలా డీప్గా ఉంది. కాకపోతే ఇది ఏంటి అంటే జస్ట్ అట్రాక్షన్ అయితే కాదండి, ఒక కార్మిక్ లేదా సోల్ లెవెల్ కనెక్షన్ అనమాట. సో దానివల్ల ఏంటి అంటే ఇంత మంచి కనెక్షన్ ఉండేది కదా, సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారు, చాలా యాంగ్జైటీ అవుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్గా థింక్ చేస్తున్నారు, చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళైతే. బట్ ఈ వ్యక్తికి ఏంటంటే చాలా ఫియర్స్ కూడా ఉన్నాయండి, చాలా డౌట్స్ ఉన్నాయి, అంటే కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళ ఎమోషన్స్ని క్లియర్గా చూపించలేకపోతున్నారండి వాళ్ళు. అంటే నిద్రలో డ్రీమ్స్లో కూడా మీ గురించి కలలుగంటూనే ఉన్నారు. అంటే మీ గురించి చాలా ఇష్టంగా ఉంటున్నారు, చాలా ఆలోచిస్తున్నారు, మీ మీద ప్రేమ ఉంది, ఎమోషనల్ ఉంది, అన్నీ ఉన్నా సరే వాళ్ళు బయటకైతే సైలెన్స్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ వ్యక్తి ఇప్పుడు కూడా ఈ వ్యక్తి ఏంటి అంటే మీతో ఎమోషనల్ కనెక్షన్ని ఫీల్ అవుతున్నారండి. ఇదేంటంటే మ్యూచువల్ అట్రాక్షన్ అండ్ ప్రేమ ఇవన్నీ కూడా ఉన్నట్లు అనమాట. అంటే మ్యూచువల్ అట్రాక్షన్ ఉంటుంది ఇద్దరికి, ఒకరి మీద ఒకరికి. అంటే మీ మీద మీకు వాళ్ళ మీద ఎలా ఉందో వాళ్ళకు కూడా మీ మీద అలాంటి ఎమోషనే ఉంటుందన్నమాట. సో ఇది మంచి ప్రేమను కూడా చూపిస్తుందండి, అట్రాక్షను చూపిస్తుంది, అలానే ప్రేమను కూడా చూపిస్తుంది అనమాట. బట్ వాళ్ళలో సిచ్యువేషన్ ఎందుకో డీప్గా అనలైజ్ చేస్తున్నారండి. అంటే ఈ సిచ్యువేషన్ మారాలి, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇందులో నుంచి బయట రావాలి, ముందులా మళ్ళీ ఉండాలి, యాక్షన్ తీసుకోవాలి, ఇలా చాలా చాలా వెయిట్ చేస్తున్నారండి. మీ పైన వాళ్ళకి ఏంటంటే రెస్పెక్ట్ ఉంది అండ్ ప్రేమ ఉంది. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు డెసిషన్ తీసుకోవడంలో కొంచెము ఆలోచిస్తున్నారండి. డెసిషన్ తీసుకోకుండా సైలెంట్గా ఉంటున్నారు, డిలే అవుతూ ఉందన్నమాట. సో వాళ్ళు ఏంటి అంటే మీ ఫీలింగ్స్ని, మీ పైన ఉన్న ఫీలింగ్స్ని చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళకైతే వాళ్ళ మనసులో మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయండి. కానీ అదేంటి అంటే సైలెంట్గా వాళ్ళు ఆ ఫీలింగ్స్ని లోపల దాచుకొని వాటిని ఫీల్ అవుతూ వాళ్ళ సైలెంట్ని మెయింటైన్ చేస్తున్నారండి. సో ప్రేమలో మెచ్యూరిటీ ఉంది, కానీ ఎమోషన్స్ని సప్రెస్ చేసుకుంటున్నారు. అంటే ఎమోషనల్ని వాళ్ళు బయట చూపించడం లేదు, మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారండి. సో కానీ మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి వీళ్ళకి, అది బయట చూపించట్లేదు. అన్ని కార్డ్స్ కూడా హిడెన్ కార్డ్సే వచ్చాయండి. ఇక్కడ హై ప్రిస్టెస్ ఏంటి అంటే ఈ బాండ్లో సైలెంట్ టెలిపతి అంటే ఎలా చెప్పాలి, ఓకే సైలెంట్గా అంటే మీరు మనసులో ఏమనుకుంటున్నారో అది వాళ్ళకి అర్థమైపోతుంది, అక్కడ రీచ్ అవుతుంది. అక్కడ వాళ్ళు ఏమనుకుంటారు ఇక్కడ మీకు రీచ్ అవుతుంది. అంటే టెలిపతి ద్వారా అంటారు కదా అట్లా. అంటే మన ఇంట్యూషన్ అనేది కూడా ఈ రిలేషన్షిప్లో బాగా పనిచేస్తుందండి. ఇంట్యూషన్ అనేది కూడా బాగా కనెక్ట్ అయ్యి ఉందన్నమాట. అంటే మీ ఎనర్జీని వాళ్ళు చాలా ఎక్కువగా ఫీల్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీకు ఎలా అనిపిస్తుందో అక్కడ వాళ్ళకు కూడా అలా అనిపిస్తుందండి. సో అంటే ఏంటి అంటే సోల్ అనేది సోల్ లెవెల్ ప్రేమ అంటారు కదా అలా. అంటే మీ సోల్ ఏమైతే కోరుకుంటుందో అలానే వాళ్ళ సోల్ కూడా కోరుకుంటుంది. మీకు వాళ్ళ మీద ఎంత ప్రేమ అయితే ఉంటుందో వాళ్ళకు కూడా అంతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు బయట పడట్లేదండి, మనసులోనే పెట్టుకొని ఫీల్ చేస్తున్నారు. అంటే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. బట్ వీళ్ళు ఇంత ఆలోచన ఉండి మీ మీద ఇంత ప్రేమ ఉండి దాన్ని ఎక్స్ప్రెస్ చేయకుండా మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉంటే ఇంకా నైట్ టైమ్స్ నిద్ర ఎలా వస్తుందండి? 24/7 మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ నైట్ టైమ్స్లో కూడా మీరే గుర్తుకొస్తారు కదా. కానీ ఇంత జరుగుతున్నా సరే ఈ వ్యక్తి ఏంటంటే ఇంత ప్రేమ ఉన్నా సరే నాకేం ఫరక్ పడదు, నా పర్సన్ లేకపోతే నేను హ్యాపీగానే ఉన్నాను అన్న ఆలోచనలో ఉంటారు. నిజం చెప్పాలంటే ఈ వ్యక్తి నిద్రలో కూడా మిమ్మల్ని వదలలేకపోతున్నారండి. సో వాళ్ళ మనసులో ఎమోషన్స్ చాలా డీప్గా ఉన్నాయి.
వాళ్ళైతే ఆ ఎమోషన్స్ని లోపల పెట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నం ఏంటంటే వాళ్ళకి చాలా కష్టంగా కూడా ఉందండి. కానీ ఇంత కష్టం ఉన్నా, ఇంత ఎమోషన్ ఉన్నా సరే అవంతా కూడా వాళ్ళు బయట చెప్పకపోవడం, అంటే చెప్పలేకపోతున్నారు, లేక క్లారిటీ రావడం లేదు వాళ్ళకి. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ డిలే జరుగుతుందండి. మీ ప్రేమ జెన్యున్ అయినా సరే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రేమ కూడా జెన్యున్గానే ఉంది, కానీ అవి బయట పెట్టకుండా ఎక్స్ప్రెస్ చేయకుండా లోపలే దాచుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి నుంచి మీకు క్లారిటీ రావాలి. మీరు అనుకున్న ప్రేమ, ఆ వ్యక్తితో మీ లైఫ్, మీ రిలేషన్షిప్, మీ బాండింగ్ అంతా మీరు ఎలా అనుకున్నారో అలా జరగడానికి టైం అనేది పడుతుందండి. అంటే ఇక్కడ డివైన్ టైం అంటారు కదా, సో ఆ టైం అనేది రావాలి. ఖచ్చితంగా మీ దగ్గరికి ఈ వ్యక్తి వస్తారు. బట్ పేషెన్స్ అండ్ ప్రేయర్తో కూడా క్లారిటీ వస్తుందండి. మీరైతే యూనివర్స్ని ప్రేయర్ చేసుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, పాజిటివ్ ఎనర్జీతో ఉండండి. మీరు కోరుకున్న ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. వీళ్ళైతే నైట్ టైమ్స్ కూడా నిద్ర లేకుండా మరీ ఆలోచిస్తున్నారు కాబట్టి ఎన్ని రోజులని వాళ్ళ మనసులో ఉన్న ఎమోషన్ని దాచుకుంటారండి, బయట పెట్టక తప్పదు కదా. సో ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది. నైట్ టైమ్స్ కూడా వీళ్ళు చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. సో మీకు అర్థమైంది కదా. ఇంకొచ్చేసి ఈ రీడింగ్ అనేది, ఈ రీడింగ్లో ఏంటి అంటే మీ వ్యక్తి గురించి మీకు ఏమి తెలియకపోవడము, అసలు వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, మీ మీద ప్రేమ ఉందా లేదా, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు ఏంటి జెన్యున్ లవ్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. సో మీ మనసులో మీకు దూరంగా మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, మీకు దూరంగా ఎవరైతే ఉన్నారో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, కాంటాక్ట్లో ఉండి సో వాళ్ళు ఏవి కూడా మీకు చెప్పకుండా నార్మల్గా ఉండి ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ ఎవరైనా కావచ్చు అనమాట. ఈ పర్సన్ పెయిన్ అయితే ఎలా ఉందో మీకు ఈ వీడియోలో అర్థమైంది కదా. సో 100% ఇది నిజం అండి. ఈ వ్యక్తి అయితే మీ గురించి అలానే ఆలోచిస్తున్నారు. సో ఇదండి ఇవాల్టి మన జనరల్ రీడింగ్ అనమాట. ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా, మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి. సో ఫోర్స్ఫుల్గా నాకే నాకే అని చెప్పి తీసుకోవద్దు. నిజంగా ఇవన్నీ కూడా మీ వ్యక్తి మీ గురించి అనుకుంటున్నారా, నిజంగా మీ వ్యక్తిలో ఇంత ఇంత ప్రేమ ఉందా అని మీకు 100% క్లారిటీగా తెలియాలి అంటే మాత్రము పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్లో అయితే మీకు క్లారిటీ అనేది వస్తుంది ఖచ్చితంగా. అంటే 100% మీ సిచ్యువేషన్కి మీకు క్లారిటీ కావాలి అంటేనే తీసుకోండి. అండ్ మనీ పే చేస్తూనే రీడింగ్స్ ఇస్తారండి. ప్లీజ్ అండి, ఫోన్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. ఫ్రీగా అయితే చెయ్యను, చెయ్యలేను, చేయబడవు అనమాట. చాలామంది కూడా కాల్స్ చేసి చాలా చాలా విసిగిస్తున్నారండి. సో నేను వీడియోస్లో స్టార్టింగ్లో చెప్తున్నాను, ఎండింగ్లో కూడా చెప్తున్నాను, బట్ ఎందుకో అర్థం చేసుకోకుండా ఇబ్బంది పెడుతున్నారు. అఫ్కోర్స్ మీ పెయిన్ నాకు అర్థమవుతుంది, అలా అని చెప్పి నేను ఫ్రీగా చేయలేను కదా. మా సిచ్యువేషను, మా ఎథిక్స్ కూడా మీరు అర్థం చేసుకొని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో మీ ముందుకు వస్తాను. జై సాయిరామ్.